నమస్తే అండి. చాలామంది తల్లిదండ్రులకు ఉన్న డౌట్ ఏంటంటే, recommendation ద్వారా నవోదయలో సీట్ ఏమైనా పొందవచ్చా? అంటే ఎవరితోనైనా recommendation చేయిస్తే నవోదయలో సీట్ ఇచ్చే అవకాశం ఉందా? ఎవరితో అయినా అంటే ఒక ఎమ్మెల్యేతో, ఒక ఎంపీతో, లేదా సీఎంతో, లేదా పిఎంతో, అంటే వీళ్ళలో ఎవరితోనైనా సరే recommendation చేయించేస్తారు. recommendation చేయిస్తే సీట్ వస్తుందా సార్ అని అడుగుతున్నారు. అంటే మాకు తెలిసిన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు మాకు బాగా కావాల్సిన వాళ్ళండి, సో ఆయనతో recommendation చేద్దాం అనుకుంటున్నాము, సో సీట్ వస్తుందా, ఎవరిని కలవమంటారు, అంటే ఎవరికి ఫోన్ చేయించమంటారు చెప్పండి సార్, ఎంపీ గారు మాకు బాగా క్లోజ్ అండి, లేదా సీఎం గారు పిఏ మాకు బాగా క్లోజ్ అండి, సో ఇలాంటివి చెప్తున్నారు. అంటే ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, recommendation ద్వారా చేయించవచ్చా ఏంటి అని. సో ఇక్కడ ఫస్ట్ విషయం ఏంటంటే, సరే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మంచిదే, సంతోషం. ఎవరితో అంటే ఎవరికి చేయిస్తారు recommendation? మీ అబ్బాయికి సీట్ కావాలని చేయిస్తారు, ఎలా అప్రోచ్ అవుతారు, ఎవరిని కలుస్తారు? అంటే నవోదయ మీ స్కూల్ ఏ అంటే మీ జిల్లాలో ఏ నవోదయ ఉందో ఆ నవోదయకి వెళ్ళి కలుస్తారా? ఆ నవోదయకి వెళ్ళి కలిసి అంటే ఏం చేస్తారు, recommendation లెటర్ పట్టుకెళ్తారా లేదా ఫోన్ కాల్ చేయిస్తారా? మీకు తెలిసిన ఆ వ్యక్తితో ఎవరికి ఫోన్ కాల్ చేయిస్తారు? పోనీ ఆ వ్యక్తి కూడా రెడీగా ఉన్నారనుకుందాం, ఫోన్ కాల్ చేయడానికి రెడీగా ఉన్నారు, నేను చేస్తానయ్యా, ఎవరికి చేయమంటావు అని అడుగుతారు వాళ్ళు. సో ఎవరికి చేయిస్తారు ఫోను? Navodaya principal గారికా, వైస్ ప్రిన్సిపల్ గారికా, Navodaya chairman కా, ఎవరికి, లేదా నవోదయలో పనిచేస్తున్న మాస్టర్లకా, ప్యూన్కా? అంటే నాకు తెలియక అడుగుతున్నాను సార్, ఎందుకు ఇలాంటివన్నీ అడుగుతారు? సో ఓకే, అంటే ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే తల్లిదండ్రుల యొక్క అపోహలు ఏవైతే ఉన్నాయో అవి తీద్దామని అంతే. సో recommendation అనేది ఫస్ట్ థింగ్ జరగదండి. ఫస్ట్ థింగ్ అసలు recommendation జరగదు. సో ఇక్కడతో మీరు వీడియో ఆపేద్దామంటే ఆపేయచ్చు, ఫర్దర్గా విందామంటే అంటే ఫర్దర్గా వినమని నేను చెప్పను, కానీ వినడం వల్ల ఉపయోగం ఏంటంటే బయట ఏం జరుగుతుంది అనేది మీకు తెలుస్తుంది అనేది అంతే. సరే, ఫస్ట్ థింగ్ ఇక్కడ ఏంటంటే recommendation మీరు చేయించడానికి రెడీగా ఉన్నా మీ వెనక ఉన్న పెద్ద వ్యక్తులు కూడా, అంటే పెద్దవాళ్ళు మీ తరపున మాట్లాడడానికి రెడీగా ఉన్నా, recommendation చెప్పడానికి రెడీగా ఉన్నా సరే అక్కడ తీసుకోవడానికి రెడీగా ఎవరూ లేరండి. నవోదయ స్కూల్లో మీరు ఎవరి recommendation లెటర్ పట్టుకొని వెళ్ళినా, ఎవరితో ఫోన్ చేయించినా వాళ్ళు రెస్పాండ్ అవ్వరు. వాళ్ళకి తెలియదు, మాకు సంబంధం లేదండి అనేస్తారు. ఎందుకంటే ఇదంతా నవోదయ విద్యాలయ సమితి, NVS, Navodaya Vidyalaya సమితి అనే ఒక అటానమస్ బాడీ. మళ్ళీ చెప్తున్నాను, ఒక అటానమస్ బాడీ అంటే వీళ్ళకి బయట ప్రపంచంతో, బయట రాజకీయాలతో, బయట రికమెండేషన్లతో ఎలాంటి సంబంధం ఉండదు. ఇది ఒక సెపరేట్ బాడీ అనమాట. ఇది ఢిల్లీలో ఉంటుందండి, నవోదయ విద్యాలయ సమితి ఢిల్లీ. అక్కడ మీరు ఎవరి రికమెండేషన్లు చెల్లవు, ఎవరిని కూడా లోపలికి అలౌ చేయరు. ఈ క్వశ్చన్ పేపర్ తయారు చేసే వాళ్ళు ఎవరో కూడా మీకు తెలియదు, ఆ వ్యక్తులు ఎవరో కూడా బయటికి తెలియనివ్వరు. సో రిజల్ట్ ప్రాసెస్ కూడా బయటికి తెలియనివ్వరు. అంటే ఎవరిని అప్రోచ్ చేయాలో కూడా మనకి హైలీ కాన్ఫిడెన్షియల్ అనమాట.
సో మీరు ఎవరి ద్వారా అయినా చేద్దామన్నా చెప్పిద్దామన్నా ఇవేది కూడా జరిగే పని కాదు. అసలు అలాంటి ఆలోచనే మానుకోండి. ఓకే, ఇప్పుడు మీకు అలాంటి సందేహం కలగడానికి కారణాలు ఏంటో చూద్దాం. కారణం ఏంటంటే, మన ఊర్లో ఎవరో ఉంటారు తెలిసిన వాళ్ళు. మాకు తెలిసిన వాళ్ళు Navodaya seat recommendation ద్వారా తెచ్చుకున్నారండి అంటాడు. అంటే అది వాడు నిజమో కాదో వాడికి తెలియదు, వీడు చెప్పేస్తాడు అలా అంతే. ఎందుకు మీ అబ్బాయి అమ్మాయో నవోదయ ఎగ్జామ్ రాశారని మీరు పదే పదే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ చెప్తారు కదా. సో అందులో ర్యాండమ్ పర్సన్ ఒక ఆయన సో ఇలా recommendation ద్వారా జరిగింది, మీరు కూడా ప్రయత్నించండి అని ఒక మాట అనేస్తాడు. అనేసరికి మీరు ఎందుకు అది నిజమేమో అనుకొని ట్రై చేసేద్దాం, ఎలా అయినా సరే ప్రయత్నిద్దాము, సో ఎవరితోనైనా recommendation చేద్దాము అని అనే ఆలోచనలో ఉంటారు. సో ఇక్కడ జరిగేది ఏంటంటే అసలు ఆ recommendation వర్తించదు. సో లక్కీగా ఎక్కడో ఒక దగ్గర ఒక అబ్బాయి కష్టపడి చదువుకొని లేదా అమ్మాయి కష్టపడి చదువుకొని సీట్ తెచ్చుకుంటారు. ఈ బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందంటే, ఎవరో వాళ్ళకి తెలిసిన పెద్ద ఆయన ఎగ్జామ్ జరగకముందు హాల్ టికెట్ పంపించయ్యా నేను మాట్లాడతాను అంటారు. సో ఈయన హాల్ టికెట్ పంపిస్తారు, ఏదో ఆయన ఎవరితో మాట్లాడరు, మాట్లాడేది ఏం ఉండదు అసలు. ఈ పిల్లల యొక్క కష్టం మీద సీట్ వస్తుంది, కష్టపడి మార్కులు తెచ్చుకోవడం వల్ల సీట్ వస్తుంది. కానీ రేపు సీట్ వచ్చిన తర్వాత ఏమంటారు వాళ్ళు? సో సింపుల్గా నేను చెప్పాను మీకు తెలీదు, ఫోన్ చేశాను నేను నవోదయ సమితికి, అందుకే సీట్ వచ్చింది అంటారు. సో ఇది కాస్త ఒక నలుగురికి, నలుగురు నుంచి ఒక 400 మందికి నెమ్మదిగా ప్రమోట్ అవుతుంది. ఆ ప్రమోట్ అవ్వడం చూసి మిగతా వాళ్ళు కూడా ఓహో ఇలా చెయ్యొచ్చా అనే దానిలో ఉంటారు. సో ఇది కంప్లీట్ అవాస్తవం సార్. ఇప్పుడు మేము కోచింగ్ స్టార్ట్ చేసి 10 years అవుతుంది. ఇప్పటి వరకు ఒక 167 మంది నవోదయ స్కూల్స్కి పంపించాము. సో ఈ సెలెక్ట్ అవుతున్న వాళ్ళు కొంతమంది పేద విద్యార్థులు ఉన్నారు, మంచి తెలివైన పిల్లలు, కాకపోతే complete poor background, below poverty line. మీరు చెప్తే నమ్మరు, వాళ్ళకు ఊరు ప్రెసిడెంట్తో కూడా recommendation చేయించుకోలేని పరిస్థితి. మరి అలాంటి పిల్లలు ఎలా సెలెక్ట్ అవుతున్నారండి? కష్టపడి చదవడం బట్టే కదా. ఒకటి. రెండోది, ఇంకో విషయానికి వస్తే చాలామందికి సీట్ రాలేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఎంపీలు, ఎమ్మెల్యేలు లేదా ఎవరో ఒకరు పెద్ద వ్యక్తులు పరిచయాలు ఉన్నాయి. మరి అలాంటి వాళ్ళకి సీట్లు రావటం లేదు. ఏంటి కారణం? recommendation అనేది జరగదు. ఇప్పుడు మా ఇన్స్టిట్యూట్లోనే ఒక 60 మంది కోచింగ్ ఇచ్చామనుకుందాం. బాగా మోడల్ టెస్టులు, ఎండింగ్లో ఎగ్జామ్ టెస్టులు పెడతాం కదా, మోడల్ టెస్టులు, మాక్ టెస్టులు, అందులో ఎవరు పెర్ఫామ్ చేస్తారో వాళ్ళకే సీట్లు వస్తున్నాయి. అంటే కారణం ఏంటి? ఎగ్జామ్ బాగా ప్రిపేర్ అయ్యి రాస్తున్న పిల్లలకే సీట్లు వస్తున్నాయని అర్థం. సో recommendation అనేది వర్తించదు. మళ్ళీ చెప్తున్నాం, రికమెండేషన్స్ గురించి మీరు నమ్మమాకండి. ఎవరైనా మీకు అంటే మేము రికమెండ్ చేస్తామండి అని చెప్పినా సరే మీరు నమ్మొద్దు, అసలు అవన్నీ వద్దు, సరదాగా కూడా ప్రయత్నించొద్దు.
సో కొన్ని ఉదాహరణలు చెప్తానండి లైవ్లో జరిగినవి. ఒకనొక విద్యాశాఖ మంత్రి గారి బామ్మర్ది గారు మా దగ్గరికి వచ్చారు, మా ఇన్స్టిట్యూట్కి వచ్చి, అబ్బాయిని మీ చేతుల్లో పెడుతున్నాం సార్, మీరు కోచింగ్ ఇవ్వండి చాలు, సీట్ సంగతి నేను చూసుకుంటాను అన్నారు ఆయన. నేను ఆశ్చర్యపోయాను, ఏంటిది నిజమేనా, సీట్ సంగతి నేను చూసుకుంటాను అంటున్నాడు ఏంటి ఆయన? ఏంటి సార్ అలా అంటున్నారంటే, మినిస్టర్ గారు మా బావగారు సార్, మేము వెళ్తే చేసేస్తారు అన్నాడు ఆయన. ఆ సంతోషం సార్, మంచిదే, మాకు ఒక సీట్ పెరిగినట్టు ఉంటుంది, ప్రయత్నించండి అయితే అన్నాను నేను. ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ ఆయన వచ్చి, సార్ నేను వెళ్ళాను ఇలాగా, ఏదైనా చెయ్యొచ్చు కానీ నవోదయ సీటుకి recommendation మాత్రం చేయలేమని చెప్పారు మా బావగారు పిఏ గారు. సో అది మాత్రం జరగదని చెప్పారు. కనీసం మా బావగారిని కలిసినప్పుడు కూడా ఈ విషయం డిస్కస్ చేయొద్దని చెప్పి ఆయన చెప్పారు అని ఈ సదరు తండ్రి నా దగ్గర చెప్పుకొని వచ్చారు. వచ్చి, సార్ దయచేసి చదివించండి, చదువు ఒకటే మార్గం అంటే లోపలికి వెళ్ళడానికి అని. ఇది ఒక ప్రాక్టికల్ లైవ్ ఎగ్జాంపుల్ నేను మా ఇన్స్టిట్యూట్లో చూసింది. ఇంకొకటి చెప్తాను వినండి. బాగా సంపాదించిన ఒక రియల్ ఎస్టేట్ వ్యక్తి వాళ్ళ అమ్మాయిని తీసుకొని వచ్చి, సార్ మా సిస్టర్ నవోదయలో చదువుకుంది, మాకు లాంగ్ రిలేటివ్ అవుతుంది, నా కజిన్, ఆ అమ్మాయి ఇప్పుడు మంచి డాక్టర్ అయిపోయింది, ఇప్పుడు మా పాపను కూడా ఆ అమ్మాయిలాగా డాక్టర్ చేయాలనుకుంటున్నాను. సో ఎలా అమ్మాయి డాక్టర్ అయిందంటే అమ్మాయి నవోదయలో చదువుకుంది. సో అమ్మాయికి నవోదయలో చదువుకోవడం వల్ల ఆ సబ్జెక్ట్ అంతా ఉపయోగపడి తను ఇప్పుడు డాక్టర్ అయిందంట. ఇప్పుడు మా పాప కూడా అలా నవోదయలో చదువుకుంటే మంచిదని నా ఉద్దేశం సార్. నేను కొంత అమౌంట్ మీకు అందిస్తాను, సో దీన్ని మీరు తీసుకొని ఎంత ఖర్చు పెడతారో ఖర్చు పెట్టి ఎవరికి ఇస్తారో ఇచ్చేసి మిగిలింది మీరు తీసుకోండి సార్ అని చెప్పి ఒక న్యూస్ పేపర్లోనూ ఒక 2 లక్షల రూపాయల అమౌంట్ పెట్టి చెప్పారు. ఎంత సార్ అన్నాను. 2 lakhs sir అన్నారు. దేనికి సార్ అని, ఎందుకు ఇది ఎందుకు తెచ్చారు దేనికి అంటే, లేదు సార్ మీరు నవోదయ ఓల్డ్ స్టూడెంట్స్ కదా, మీకు కాంటాక్ట్లు ఉంటాయి కదా పైన, ఎవరికైనా ఇవ్వాలంటే ఇచ్చేయండి పర్వాలేదు, మా పాపకు సీట్ వచ్చినట్టు చేయండి సార్ ప్లీజ్ సార్ అని బతిమలాడుతున్నారు. ఆ డబ్బులు మేము వెనక్కి ఇచ్చేసి తీసుకెళ్ళిపోండి సార్, ఎక్కడి నుంచి కనీసం టచ్ చేయలేదు దాన్ని. ఇంపాసిబుల్ సార్, పాప బాగా చదివితే సీట్ వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే బాగా చదివినా సరే ఆ ఏరియాలోని పాప కన్నా బాగా చదివి ఇంకొక మార్క్ ఎక్కువ తెచ్చుకునే అమ్మాయి ఇంకెవరైనా ఉంటే, సదరు మీ క్యాస్ట్లో ఎవరైనా ఉంటే ఆ సీట్ కూడా వచ్చే అవకాశం లేదు అని చెప్పి పంపించడం జరిగింది. ఇది ఇక్కడతో ఖండించాలి ఇలాంటి విషయాలు. లేదు ఇలాగే ఒక కోచింగ్ సెంటర్లో, అంటే ఇప్పుడు ఆ మాస్టర్ గారు కూడా లేరు, కోచింగ్ సెంటర్ కూడా క్లోజ్ చేశారు. సదరు 8 సంవత్సరాల క్రితం జరిగిన ఉదాహరణ ఇది. అక్కడ ఆ కోచింగ్ సెంటర్లో 50 మంది పిల్లలు ఉన్నారండి. వాళ్ళందరికీ మాస్టర్ గారు 6 నెలలు కోచింగ్ ఇచ్చారు, బాగా కష్టపడి చెప్పారు. కోచింగ్ ఇచ్చిన తర్వాత ఇంకొక నెల రోజుల్లో పరీక్ష ఉందనగా తల్లిదండ్రుల్ని ఒకరికి తెలియకుండా ఒకరిని పిలిపించి పిల్లల యొక్క తల్లిదండ్రుల్ని, సార్ ఒక 50,000 ఖర్చు పెడితే సీట్ వచ్చేస్తుంది మనోడికి, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు స్కూల్లో, మీరు ఆ అమౌంట్ సర్దుబాటు చేయగలరా అంటే ఈ 50 మంది తల్లిదండ్రులు ఏం చేశారంటే తలో 50,000 ఒకరికి తెలియకుండా ఒకరికి నగదు రూపంలో, క్యాష్ రూపంలో తీసుకొచ్చి ఆ మాస్టర్ గారికి ఇచ్చారు, ఆ గురువు గారికి. ఇచ్చిన తర్వాత ఎగ్జామ్ అయిపోయింది. ఆ తర్వాత ఒక 2 నెలలకి రిజల్ట్ వచ్చింది. సో అక్కడికి డబ్బులు తీసుకొని 3 నెలలు అవుతుంది. ఈ డబ్బులు తీసుకున్నారు, రిజల్ట్ వచ్చిందండి సంతోషంగా. ఆ 50 మందిలో ఒక 10 మంది పిల్లలు సెలెక్ట్ అయ్యారు. 10 మంది పిల్లలు సెలెక్ట్ అయ్యారు. సెలెక్ట్ అవ్వగానే మాస్టర్ గారు ఆ 10 మంది పిల్లలు ఎవరైతే ఉన్నారో సెలెక్ట్ అయిన వాళ్ళకి కాల్ చేసి, మనం చేసింది పనికొచ్చిందండి, వర్కౌట్ అయ్యింది, సో వాళ్ళకి మనం మాట ప్రకారం సీట్ వస్తే ఇంకొక 20,000 ఇస్తాము అని చెప్పాను. సో మీరు దయచేసి ఆ 20,000 కూడా తీసుకొచ్చి నాకు ఇవ్వండి అంటే ఈ 10 మంది పేరెంట్స్ ముందు ఇచ్చిన 50,000 తర్వాత ఇచ్చిన 20,000 తీసుకున్నారు ఆ మాస్టర్ గారు హ్యాపీగా. ఇంకా మిగతా 40 మంది పిల్లలు మిగిలిపోయారు కదా, వాళ్ళకి ఏం చేశారంటే 2 నెలలు వెయిట్ చేయించి సెకండ్ లిస్ట్ థర్డ్ లిస్ట్ కూడా చూసి వాటిల్లో కూడా సీట్ రాలేని వాళ్ళకి అక్కడి నుంచి ఇంకో 2 నెలలు చూసి మ్యాక్సిమం నవంబర్ ఆ టైంలో తలో పేరెంట్కి, అంటే ఎవరెవరైతే సీట్ రాలేదో ఆ పేరెంట్స్ అందరికీ ఒక 30,000 వెనక్కి ఇచ్చారనమాట. 30,000 30,000 30,000 అందరి పేరెంట్స్కి వెనక్కి ఇచ్చేసారు ఒక 40 మంది పేరెంట్స్కి. సో రిమైనింగ్ అమౌంట్ కూడా ఆయనకి ప్రాఫిట్ అయ్యింది. సో ఇక్కడ ఈ ప్రాఫిట్ అనే మాట ఎందుకన్నానంటే ఈయన ఎవరికి recommendation చేయలేదండి. ఆ 50 మంది పిల్లల్లో ఎవరైతే కష్టపడి చదివి ఎగ్జామ్ బాగా రాశారో వాళ్ళకే సీట్ వచ్చింది అంతే. సో ఇలాంటి ఫ్రాడ్లు కూడా జరిగే అవకాశం ఉంది. తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఇది ఒకప్పుడు ఎక్కడో జరిగిన విషయం అంతే. ఇప్పుడు అన్ని కోచింగ్ సెంటర్లు అలా ఉన్నాయని అలా చెప్పటం లేదు. చాలామంది కోచింగ్ సెంటర్ యాజమాన్యాల వాళ్ళు చాలా నిజాయితీగా కష్టపడుతున్నారు, ఆరోగ్యకరమైన వాతావరణంతో పోటీ పడుతున్నారు. కానీ తల్లిదండ్రులే మీరే ఒక కోచింగ్ సెంటర్ నుంచి ఇంకో కోచింగ్ సెంటర్కి వెళ్ళి వాళ్ళ గురించి వీళ్ళకి, వీళ్ళ గురించి వాళ్ళకి చెడ్డగా చెప్పి లేనిపోని పోటీలు క్రియేట్ చేసి చేస్తున్నారు. సో అలాంటివి కూడా చేయమాకండి. మీరు చేయాల్సిందంతా ఒక్కటేనండి, మీ పిల్లల్ని బాగా చదువుకోమని చెప్పండి, సబ్జెక్ట్ బాగా నేర్చుకోమని చెప్పండి. వాడు సబ్జెక్ట్ బాగా నేర్చుకుంటే వస్తే సీట్ వస్తుంది, లేకపోతే వాడు 6th 7th 8th class ఏ స్కూల్లో చదివినా సరే అందులో వన్ ఆఫ్ the best స్టూడెంట్గా ఉంటాడు. అలాంటి సబ్జెక్ట్ ఇది, అలాంటి సిలబస్ నవోదయ సిలబస్. టీచర్ గొప్పతనం ఇదంతా సెకండరీ, కోచింగ్ సెంటర్ల గొప్పతనం ఇదంతా సెకండరీ. ఫస్ట్ గొప్పతనం ఏంటంటే ఆ సబ్జెక్ట్, స్కూల్లో లేని సిలబస్ 6th 7th 8th క్లాస్కి కావాల్సింది మానసిక స్థాయి, అంటే మెంటల్ ఎబిలిటీ. మెంటల్ ఎబిలిటీ ఎక్కడంటే స్కూల్లో నేర్పిస్తారో నేర్పించరు, కానీ వీళ్ళు నేర్చుకునే ప్రతి దానికి ఆ యాక్యురసీ ఉండాలంటే మెంటల్ ఎబిలిటీ స్ట్రాంగ్గా ఉండాలి. సో అవన్నీ నవోదయ సిలబస్లో ఉంటుంది. ఈవెన్ సైనిక్ స్కూల్ సిలబస్ కూడా అంతే.
సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మీ పిల్లాడికి సీట్ రావాలంటే తల్లిదండ్రులు అదృష్టవంతులు అయి ఉండాలి. ఇంతకు ముందు కూడా నేను చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ గుర్తు చేస్తున్నాను అంతే. తల్లిదండ్రులకి అదృష్టం ఉంటేనే పిల్లాడికి సీట్ వస్తుందండి. ఒక మాటలో చెప్పాలంటే central government food, central government education ఫ్రీగా పొందాలంటే అదృష్టం ఉండాలా లేదా అండి? ఆలోచించండి. చివరాఖరి కన్క్లూజన్, నవోదయాలు ఎలాంటి రికమెండేషన్స్ కూడా పనిచేయవు, పనికిరావు. దయచేసి మీరు రికమెండేషన్లు చేయించొద్దు. నెక్స్ట్ డబ్బులు కూడా ఖర్చు పెట్టమాకండి. ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఆ రికమెండేషన్స్ సీట్ తెప్పించడాలు ఇలాంటివి చేయొద్దు. ధన్యవాదాలు, ఉంటానండి. Thank you, thank you so much.